V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
C P M party Telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు Sangareddy లో జరగబోతా ఉన్నాయి. బహిరంగ సభ ప్రారంభ సందర్భంగా ఇరవై ఐదు తేదీ రోజున భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఈ బహిరంగ సభలో ఈ సిద్దిపేట, దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్మికులు, రైతాంగం పెద్ద సంఖ్యలో జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడ్ బృందా కారత్ గారు, మరో పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, తమ్మినేని వీరభద్రం గారు రాష్ట్ర కార్యదర్శి, వారితో పాటు అనేక మంది నాయకత్వం పాల్గొనబోతా ఉన్నారు. ఈ మహాసభల్లో, బహిరంగ సభల్లో ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు పైన మాట్లాడబోతూ ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు కోసం కూడా ఈ ప్ర ఈ బహిరంగ సభల్లో చర్చించడానికి దోహదపడతాయి. వారితో పాటు ప్రజలు నిత్యం ఎదుర్కొంటున్నటువంటి నిత్యావసర వస్తువుల సరుకుల ధరలను తగ్గించాలని, కార్మికుల హక్కులను రక్షించాలని, రైతులకు ప్రజలకు ఆర్థిక వెసులుబాటు కల్పించే బదులు ఉపాధి అవకాశాలు కల్పించే పద్ధతిలో ఈ ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని చెప్పి రేపు భవిష్యత్తులో పోరాటాలకు రూపకల్పన చేయబోతా ఉంది. కాబట్టి ఇరవై ఐదు తారీఖున జరిగేటువంటి భారీ బహిరంగ సభలో ఈ ప్రాంత ప్రజానీకం పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభలు Sangareddy పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ Sangareddy పట్టణంలో ఇరవై ఐదు తారీఖు నాడు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా దుబ్బాక ప్రాంతంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు దుబ్బాక ప్రాంతం నుంచి బీడీ కార్మికులు, కూలీలు ప్లస్ ఉద్యోగాలు ఉద్యోగులు పెద్ద ఎత్తున దుబ్బాక ప్రాంత ప్రజలు, కార్మికులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలి. ఈ మహాసభలు గతంలో మూడు సంవత్సరాలు జరిగిన పోరాటాలు, ఉద్యమాల గురించి చర్చించుకోవడం జరుగుతాయి. అదేవిధంగా జరగబోయే మూడు సంవత్సరాల కాలంలో కార్మికులపై జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం విధానాలపై పోరాటాలు మరియు ఉద్యమాలు చేయడానికి చాలా దోహదపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.